హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఎల్లిపాయ కారం అండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పాలకూర ఎల్లిపాయ కారాన్ని పాలిచ్చే తల్లులకి ప్రతిరోజు పెడితే చక్కగా పాలుంటాయండి. ఎవరైనా సరే తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల మనకి రెండు రోజుల వరకు పాడవదండి పాలకూర. టేస్ట్ అయితే అతిరిపోతుంది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా పాలకూరలో ఎల్లిపాయలు వేసుకొని చేసుకోవటం వల్ల టేస్ట్ అయితే మరింత రుచిగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మ్యాక్సిమం అందరూ ఇలాగే చేస్తూ ఉంటారు. కాకపోతే నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపించాను, అంతే అండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదా. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా నేను ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెష్గా ఉండే మూడు పాలకూర కట్టలు అయితే తీసుకున్నానండి. చూడండి చాలా ఫ్రెష్గా ఉంది, చూసారు కదా. ఇప్పుడు ఈ పాలకూరని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఉంచేసుకుందాం. పాలకూరను ఇలా కట్ చేసుకొని కడిగేసానండి శుభ్రంగా. చూడండి ఆకుకూరలు ఏవైనా సరే కోసిన తర్వాతనే కడగాలంట. నేను కూడా సెల్లులోనే చూశానులేండి. అయితే ఆకుకూరలు ఏవైనా సరే ఇలా కట్ చేసిన తర్వాతనే కడిగేయాలంట. దీంట్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ ఇంకా కట్ చేయకముందు కడిగితే పోతాయన్నమాట. నేను సెల్లులోనే చూశానన్నమాట. అయినా ఎవరైనా సరే ఆకుకూరలు కట్ చేయకముందు ఎవరు కడగర్లేండి. ఇలా కట్ చేసిన తర్వాతనే కడిగేస్తారు కదా మ్యాక్సిమం. ఓకే అండి, ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం ఈ కూర పాలకూర. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో నూనె వేస్తున్నాను. నూనె కొద్దిగా కాగాలండి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను ఒక కప్పు. ఇవి కొంచెం ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు కడిగి ఉంచుకున్న పాలకూరనంతా దీంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. పాలకూర మగ్గేలోపుగా మనం ఎల్లిపాయ కారం పట్టుకుందాము. అందుకోసం ముందుగా ఇలా పొట్టు తీయని ఎల్లిపాయలు అయితే ఒక ఆరేడు వరకు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు, ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం కాబట్టి పాలకూరలో ఇప్పుడు కొద్దిగానే వేస్తున్నాను. తర్వాత కారం అన్నమాట, ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారానికి ఎప్పుడైనా సరే పొట్టు తీయకుండా వేసుకుంటేనే ఎల్లిపాయ కారం అనేది టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కారం పట్టేసుకుందాం. ఎల్లిపాయ కారం ఎల్లిపాయ కారం అయితే పట్టేసానండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా పొట్టు ఉంటేనే బాగుంటుందన్నమాట ఎల్లిపాయ కారానికి. ఇలా ఉత్త ఎల్లిపాయ కారంతో తాలింపు కూడా వేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా ఎల్లిపాయ కారం తాలింపు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నేను. ఒక్కసారి మూత చూద్దాం. చూసారు కదా, నీరంతా వచ్చేసింది పాలకూర. ఈ నీరంతా ఇంకిపోవాలండి ఇప్పుడు, అప్పుడే కారం వేసుకోవాలి. చూడండి, ఈ వాటర్ అన్నీ కూడా అసలు ఏమి ఉండకూడదు అనమాట. చూసారు కదా, మనం మూడు కట్టల పాలకూర వేసుకున్నా సరే కొద్దిగానే అవుతుంది అనమాట కూర మగ్గిపోయి. ఇప్పుడు మనం ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వెయిట్ చేయాలన్నమాట. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి మూత చూద్దామండి. చూసారు కదా, నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నాను ఒక ఐదారు వరకు.
ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందన్నమాట పాలకూరలో. మామూలుగా కచ్చాపచ్చగా దంచి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే పంటికి తగులుతుందన్నమాట మంచిగా. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఎల్లిపాయ కారం పట్టి ఉంచుకున్నాం కదా, ఇదైతే వేస్తున్నాను అనమాట. చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎల్లిపాయ కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఎల్లిపాయ కారం కాబట్టి వేయగానే వాసన అయితే గుమాయిస్తుంది అనుకోండి అసలు. చక్కగా ఇదంతా కలిసే వరకు బాగా కలిపేసుకోవాలి. కారం వేసుకొని అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఉప్పు కారం ఇప్పుడే చూసుకొని ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు అనమాట. చూడండి, అంతే అండి. ఒక రెండు నిమిషాలు ఉండి ఉంచేసి దించేసుకోవడమే ఇంకా అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర అయితే రెడీ అయిపోయిందనమాట మనకి. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.